హలో అండి అందరికీ. బయటికి వచ్చాక కళ్యాణ్ గురించి ఇంకా తనూజ అయితే ఆలోచిస్తుంది అనమాట. అసలు విన్నింగ్ రేస్లో రావాల్సింది నేను కదా, కళ్యాణ్ ఎలా గెలిచాడు అని బయట మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్కి అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే మామూలుగా లేదండి బాబు. ఎందుకంటే మిలిటరీలో ఉన్నారు కదా, ఆర్మీ అనేటప్పటికి పిల్లలు సైతం, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కళ్యాణ్ అంటే ఇష్టపడుతూ చాలామంది ఉన్నారు. ఒక సెలబ్రిటీ గెలవడం అనేది కామన్, అలానే ఒక కామన్ మ్యాన్ వచ్చి సెలబ్రిటీ లెవెల్లో గెలవడం అనేది గొప్ప విషయం కదా అని చెప్పేసి తనూజ అయితే శివాజీ గారితో అయితే ఇంటర్వ్యూలో అయితే చెప్తుందనమాట. ఇంకా వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో వెళ్ళిపోయారనమాట. తనూజ ఏమంటే వాళ్ళ ఫ్యామిలీ కాడికి వెళ్ళిపోయింది. ఇంకా కళ్యాణ్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని కలవను, ఫ్యాన్స్ని కలవను, ఇలా వెళ్ళిపోయారనమాట. ఇంక ఇన్ని రోజులు వీళ్ళు కాంటాక్ట్స్ అంటే ఫోన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉండేటివి కాదు కాబట్టి ఇంకా సక్రమంగా ఫోన్ నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకునే విధానం కూడా ఉండదన్నమాట. ఇంకా వీళ్ళందరూ ఇంకా మళ్ళీ గెట్ టుగెదర్ అయితే వీళ్ళంతా కలిసేది, తర్వాత ఎలా ఉంటారు వీళ్ళు బాండింగ్ అనేది బయటకు వస్తుంది. ఇంకా తనూజ అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. చాలామంది కూడా ఇమాన్యుల్, తనూజ, కళ్యాణ్ వీళ్ళ ముగ్గురులోనే ఉంటుంది అనుకున్నారు. కానీ లాస్ట్కి కళ్యాణ్ గెలవడం అనేది అయితే ప్రతి ఒక్కరికి భలే అనిపించింది అనమాట. ఒక పక్క తనూజ ఓడిపోయింది అన్న, ఇంకో పక్క కళ్యాణ్ గెలిచినందుకు హ్యాపీ అనమాట.